దేవుని బిడ్డలారా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు 24 డిసెంబర్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 32వ వచనం చదవండి. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఇక్కడ ఈ వాగ్దానం యొక్క అర్థము కింద చూడండి. మీలో ఉన్నవాడు గొప్పవాడు. క్రిస్మస్ అనేది సర్వోన్నతుడైన రాజుగా పుట్టిన యేసు ప్రభువును కొనియాడబడుతున్న పండుగ ఇది. ఆయన మీ జీవితంలో రాజ్యమేలినప్పుడు అద్భుతాలు మరియు పునరుద్ధరణ ప్రారంభమవుతాయి అని దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మనకి లోకరక్షకుడు మన యేసయ్య రాబోతున్నాడు. మనకు అంతా అద్భుతాలే జరుగుతాయి. ప్రార్థన చేయండి. ఆమేన్.